తర్వాత ఒక పదహైదు రోజుల తర్వాత నీమాస్త్రం అంటాం. అది వేపాకు, ఒక పది కేజీల వేపాకు మిక్సీ పట్టేసి ఆ డ్రమ్ము నీ డ్రమ్ అని నేను ఎందుకంటానంటే మామూలుగా అది రెండు వందల లీటర్లు ఉంటుంది కాబట్టి ఒక నూట ఎనభై లీటర్ల వరకు నీళ్లు తీసుకోండి. పది కేజీల వేపాకు బాగా మిక్సీ పట్టేసి అందులో వేసేయండి. పది కేజీల పేడ, నాటావు పేడ అయితే మంచిది. అట్లే పది లీటర్ల ఆవు మూత్రం, అది కూడా నాటావుదైతేనే మనకు శ్రేష్టం అనమాట. ఈ మూడు కలిపేసి రెండు రోజులు ఊరబెట్టండి. మూడో రోజు వడగట్టేసి మీరు డైరెక్ట్గా స్ప్రే చేసుకోవచ్చు. ఇది ఒకసారి పుల్లటి మజ్జిగ ఒకసారి, ఈ నీమాస్త్రం ఒకసారి. తర్వాత ద్రవజీవామృతం అంటాం. దాంట్లో ఏం చేస్తామంటే పది లీటర్ల మూత్రము, పది కేజీల పేడ, రెండు కేజీల నల్ల బెల్లము, రెండు కేజీల పప్పుల పిండి, ఉలవ పిండి కావచ్చు, శనగపిండి కావచ్చు, అలసందలు, అనప గింజలు, దెబ్బగా పగిలే ఏదైనా నూనె లేని గింజలు ఏదైనా వాడుకోవచ్చు అనమాట.
వరి కూడా పండిలే, వరి ఊడు కొండ కూడా పండు.
దాన్ని వాడేసి ఎనిమిది రోజులు అది మురగాలి. ఉదయము సాయంత్రము దాన్ని తిప్పాలి. ఆ ఎండ పడకూడదు దాని మీద, అట్లే వర్షం కూడా పడకూడదు అనమాట. నార గోన సంచి అలాంటిది మూత పెట్టేసి ఎనిమిది రోజుల తర్వాత దాన్ని కూడా బాగా వడకట్టేసి మీరు నీళ్ళతో పాటు కాలువలో పారించుకోవచ్చు, లేదా దాన్ని స్ప్రే చేసుకోవచ్చు వడగట్టి. ఇవి నాలుగు కంటిన్యూగా మన పుల్లటి మజ్జిగ, నీమాస్త్రము, ద్రవజీవామృతం, ఈ మూడు పదహైదు రోజుల గ్యాప్లో ఒక్కొక్కటి మనము మార్చి మార్చి కనుక స్ప్రే చేసుకున్నట్లయితే ఏ పంటకైనా, మనం మీరు నాటే ఏ పంటకైనా, కూరగాయలు కావచ్చు, మామిడి చెట్లు కావచ్చు, ఇలాంటివి వేసుకోండి. ఇదొక పద్ధతి. ప్రకృతి వ్యవసాయంలో ఏ పంట పెట్టాలన్నా నవధాన్య సాగు అంటున్నాం. పంట పెట్టే రెండు నెలలకు ముందు ఒక ఇరవై ఇరవై ఐదు రకాల విత్తనాలు కలిపేసి పొలంలో చల్లేసుకొని వాటిని నలభై ఐదు రోజులకి మీరు పశువుల మేతగా ఉపయోగించుకోవచ్చు ఆ రోజు నుండి. దీనివల్ల మనకు రెండు రకాల లాభాలు. ఒకటి, పశు మేతగా పనికొస్తుంది. ఆ మేత తినడం వల్ల పశువుల ఆరోగ్యం బాగుంటుంది, పాలు దిగుబడి బాగుంటుంది, వెన్న శాతం బాగుంటుంది, ఆవులు తొందరగా కట్టుకొస్తాయన్నమాట. ఇది ఒక ఆప్షన్. రెండోది, మనం వేసే ప్రధాన పంటకు ముందు ఇది వేసుకొని నలభై ఐదు యాభై రోజులకి మన భూమిలో కలిగి దున్నుకొని తర్వాత నువ్వు ఏ పంట అయినా పెట్టుకోవచ్చు. అది వరి కావచ్చు, ఆకుకూరలు కావచ్చు, కూరగాయలు కావచ్చు, ఏదైనా ఏ పంటకైనా ఇది పెట్టడం వల్ల మీరు వేసే యూరియా శాతం నైంటీ పర్సెంట్ తగ్గిపోతుంది. ఒక నాలుగు సార్లు కనుక మీ పొలంలో పంటకు ముందు, పంట తర్వాత ఈ నవధాన్య పద్ధతి పాటించినట్లయితే మీ పొలంలో డిసీజ్ కూడా తక్కువైపోతుంది. పురుగుల శాతం అనేది నైంటీ పర్సెంట్ కవర్ అయిపోతుంది. మూడు సంవత్సరాలు కంటిన్యూగా కనుక మనం ఈ ప్రకృతి వ్యవసాయం చేసేసినామంటే తర్వాత నీకు ఎటువంటి కెమికల్ అవసరం లేదు. ఓకేనా?
ఇప్పుడు దున్నాలంటే రోటావేటర్ దున్నితే ఇప్పుడు దాంట్లో ఉండేది పురుగులన్నీ చనిపోతుంది కదా, ఎట్లా వంపుతాం అప్పుడు ఎట్లా దున్నుదా?
చనిపోతాయి సార్. అవును, అంటే తేలికపాటి మన మడకలు, ఎద్దులు
మడకలు దున్నితే దున్న అది అవుతుందా?
అవుతుంది
కాదు,
పైన వస్తుంది, లోపల పోతుందా?
పోతుంది లేట్గా.
మడకలు దున్నితే కాదు,
ఇప్పుడు తక్కువ టిల్లేజ్ మిషన్స్ ఉన్నాయి సార్ మనకు.
రెండు మూడు సార్లుగా దున్నాలి. కాదు, తగులుకుంటుంది రెండు మూడు సార్లుగా దున్నాల.
ఎక్కువ లోతుకు పోకుండా తక్కువ టిల్లేజ్ ఉండే మిషన్స్ ఉన్నాయి మనకు.
దానికి
ఇప్పుడు రోటావేటర్ వాడచ్చా, మామూలు మడకలు వాడాలా?
అలాంటివి తీసుకొని
ఏది బెస్ట్?
మామూలు మడకలే వాడాలి సార్, మామూలు మడకలే వాడాలి.
రోటోవేటర్ ఇప్పుడు వచ్చింది, ముందు మామూలు మడకలే దున్నుతాను.
దానివల్లనే మన భూమిలో సూక్ష్మజీవులు అనేది చనిపోకుండా ఉంటాయి. ఇప్పుడు పంట రాకపోవడానికి ప్రధాన కారణం మనకు అదే, మీరు అన్నట్టు ఎక్కువ టిల్లేజ్ ఎక్కువ చేయడం వల్ల దాంట్లో ఉండే సూక్ష్మజీవులు చనిపోవడం ఒకటి. మనం వేసే అధిక ఘాటైన రసాయనాలు వాడడం వల్ల ఆ కొంత గొప్ప ఉండే మన సూక్ష్మజీవులు కూడా చాలా లోపలికి వెళ్ళిపోయినాయి, కొన్ని చనిపోయినాయి. ఇవన్నీ మళ్ళీ యాక్టివేట్ కావాలంటే వీటికి మనం ఇంతసేపు అనుకున్నట్టు బెల్లము, పప్పుల పిండి, ఇవి ఆవు పేడ, పంచితం, ఇవి ద్రవజీవామృతం అంటాం. ఇది జీవ ఉత్ప్రేరకాలుగా ఘన ద్రవ రెండు వాడతాం. ఇవి ఎప్పుడైతే మన పొలంలో వేసుకుంటామో అవి వాటికి ఆహారం, ఆ సూక్ష్మజీవులకు ఆహారం అనమాట. ఎప్పుడైతే వాటికి తగులుతుందో ఇది, ఇవి పదహైదు అడుగుల లోపల నుండి మన భూమిని దున్నుతాయి, కలిగి తిరుగుతాయి. ఎప్పుడైతే కలిగి తిరుగుతుందో మన భూమి గుల్లబారుతుంది. మనం వేసిన విత్తనము లోపలికి దాకా చొచ్చుకుపోయి వేరు వ్యవస్థ అనేది పటిష్టంగా ఉంటుంది, ఎక్కువ ఎలాబరేట్ అవుతుంది అనమాట. అప్పుడు మన పంట దిగుబడి బాగుంటుంది. కాబట్టి ఇప్పటికే మన భూములు చాలా వరకు రసాయనాలు వాడి చాలా నష్టపోతున్నాం. కాబట్టి రైతులు గమనించండి, మీరు పండించింది ఫస్ట్ మీరు తినండి, మీకు నమ్మకం కలిగే వరకు కొంచెం చేయండి. నమ్మకం కలిగిన తర్వాత ఇంకో ఎకరా పెంచుకోండి. ఫస్ట్ ఒక అర ఎకరానో పది సెంట్లో ఇరవై సెంట్లో మీరు స్టార్ట్ చేయండి. దానికన్నా ముందు ఈ నవధాన్య పద్ధతి అనేది చాలా మంచిది. మీ మనకు చూసుకుంటే ఇక్కడ పశు సంపద చాలా ఉంది. వెటనరీ వాళ్ళు కూడా మమ్మల్ని చాలా మంది అడుగుతున్నారు. మొన్న మీ లీలా మేడం కూడా అడిగారు నన్ను, వెటర్నరీ వాళ్ళు కిట్లు కావాలని. మేము బంగారుపాలెం అందరికీ కూడా అవి చేసి ఇస్తున్నాము. ఎవరికైనా కావాలంటే మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. పదకొండు కేజీలు ఒక కిట్టు లేదా ఇరవై రెండు కేజీలు కిట్టు అట్లా అమ్ముతున్నాం. పదకొండు కేజీలు ఏడు వందలు వస్తుంది. దాంట్లో ఈ అన్ని రకాల విత్తనాలు ఉంటాయి. పశువుల కొరకు ఒక కిట్టు తయారు చేస్తాము, నేల భూసారం పెంచడం కొరకు ఒక కిట్ తయారు చేస్తాము. మీకు ఎలా కావాలన్నా మేము అలా తయారు చేసిస్తాము. మీకు ఏదైనా ఇలా వాడాలా అనుకుంటే మాకు కాల్ చేస్తే మేము అది ఎలా తయారు చేయాలో చెప్తాం. మా సిబ్బంది చుట్టుపక్కల ఇప్పుడు మాకు ఇరవై మంది స్టాఫ్ ఉన్నారు సార్. మొన్న మీకు పరిచయం చేశాను అక్కడ. ఆ ఇరవై మంది ప్రతి గ్రామంలో కొన్ని మేము ఏ ఏ ఊర్లో అయితే సెలెక్ట్ చేసామో వాళ్ళలో ఉన్నారు. మీరు ఈ ఊరు మాకు లేకపోయినా మేము ఎవరైనా రైతులు ముందుకు వచ్చి మేము చేస్తామంటే వాళ్లకు మా వంతు అవగాహన వచ్చి చెప్పడము ఇవి చేస్తాం.
మాట్లాడతాను.
ఇది సార్.
రోటోవేటర్ కాకుండా.
కట్ చేయి, కట్ చేసి.